మహాత్మా గాంధీ ఆశయాలే జనసేన లక్ష్యాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మహాత్మా గాంధీ ఆశయాలను పాటిస్తూ తమందరినీ అహింస మార్గంలో నడిపిస్తున్నారని జనసేన అధ్యక్షులు షేక్ రియాజ్, జనసేన నాయకులు కంది రవిశంకర్ అన్నారు. మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్లోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమంలో జనసేన కన్వీనర్ సుంకర సాయిబాబా, నాగిశెట్టి బ్రహ్మయ్య, చిట్టెం ప్రసాద్, చిన్నపతి రాంబాబు, కళ్యాణ్ ముత్యాల, రాయిని రమేష్, బొందిల శ్రీదేవి, పిల్లి రాజేష్, వల్ల ప్రమీల, ఆర్కే నాయుడు, ముత్యాల తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా 155వ జయంతి సందర్భంగా ఏదైతే గాంధీజీ గారు కలలు కన్నారో గ్రామ స్వరాజ్యం అని ఆయన కలలు సాకారం చేసేందుకు ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఆయన వారసుడిగా ఈరోజు గ్రామాల్లో సైతం బాగుండాలని చెప్పి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఆయన ఆశయ సాధనలు ఈరోజు జనసేన పార్టీ ద్వారా ప్రతి ఒక్క గ్రామంలో కూడా జనసేన పార్టీ నుంచి మేము అందరం కూడా తీసుకెళ్తున్నాం అనుకో, మా అందరం కూడా గాంధీజీ గారి ఆశయాలను ఎల్లప్పుడూ కాపాడుతూ, ఎందుకంటే అహింస అనే ఆయుధంతో తెల్లదొరల్ని ఈ దేశం నుంచే తరిమికొట్టినటువంటి జాతిపిత మహాత్మా గాంధీజీ గారికి ఆయన జయంతి సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా జనసేన పార్టీ తరఫున మేమందరం రియాజు మేమందరం కలిసి వచ్చామండి. కానీ ఈరోజు గాంధీ మహాత్ముడు జయంతి ఆయన పద్ధతుల ప్రకారం నడిచే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు తిరుపతిలో ఆయన పాదయాత్ర చేస్తూ మెట్లు ఎక్కుతూ ఈరోజు దైవ దర్శనం చేసుకుంటా ఇలాంటి మంచి వారసత్వం లాగా ఆయన మనసు కానీ ఇది కానీ చూస్తానికి ప్రతి ఒక్కళ్ళు సున్నితమైన విధానాలతో ఆయన ముందు నడుస్తున్నాడండి. ఎప్పుడు గాంధీ జయంతి గాంధీ తాత అని అందరూ మనం పిలుచుకుంటాం. తాతగారు ఆశయాలు అనేది ఆయన మనసులో చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాంటి ఆశయాలతో ఆయన ముందు నడుస్తూ పెద్దలు ప్రతి ఒక్కళ్ళు అందరూ కలిసి ఈ జనసేన పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అదే ప్రకార ఆశయాలతో మనం నడవాలని చెప్పి కోరుకుంటూ.
మహాత్మా గాంధీ గారి 155వ జయంతి సందర్భంగా జనసేన పార్టీ తరఫున వారికి ఇప్పుడే నివాళి అర్పించడం జరిగింది. మహానుభావుడు జాతిపిత మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలని అందరూ ఖచ్చితంగా పాటించాలని, అలాగే స్వాతంత్రం రావటానికి ఆయన చేసినటువంటి కృషి, అలాగే అహింస, నాన్ వైలెన్స్ మీద ఆయన చేసినటువంటి ఈనాడు మా నాయకుడు కూడా మీరు చూడండి, ఎక్కడైనా సరే పదవి ఉంది అనేటువంటి గర్వంలా నిరాడంబరంగా చేస్తున్నారు. మరి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలను పుణికిపుచ్చుకొని, అలాగే మా నాయకుడు అభినవ గాంధీలా కూడా ఆయన ఉన్నాడు. అందరూ గాంధీ గారిని స్మరించుకుని ఆయన యొక్క ఆశయాల కోసం పరితపించాలని చెప్పి కోరుకుంటూ.